Tollywood global star young tiger N T R cinema వస్తుందంటే ఇక అభిమానులు ఎనలేని ఉత్సాహం, అదేవిధంగా ఎనలేని సంతోషం ఉంటుంది. అదేవిధంగా ఎన్టీఆర్ నుంచి అరవింద సమేత వీరరాఘవ సినిమా తర్వాత ఎన్టీఆర్ సోలో హీరోగా నటించిన సినిమా దేవర కావడంతో ఈ సినిమా కోసం అభిమానులు ఎంతగా ఎదురు చూశారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇండియా వైడ్గా ఉన్న ప్రేక్షక దేవుళ్ళంతా కూడా ఈ సినిమా కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడడం జరిగింది. ఇక నేడు ఈ సినిమా వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవ్వడమే కాకుండా వరల్డ్ వైడ్గా రికార్డులన్నీ బద్దలు కొడుతూ పాజిటివ్ టాక్ తోటి దూసుకుపోతూ ఉంది. ఇక ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ తోటి ట్రెండింగ్లో ఉండడమే కాకుండా సినిమా అసలు మామూలుగా లేదని ఈ సందర్భంగా చెబుతూ ఉన్నారు. ఇక ఫ్యాన్స్ మాత్రం పిచ్చెకేలా, అదేవిధంగా థియేటర్లో వాళ్ళు చేసే హంగామా, వాళ్ళు చేసే రచ్చ అంతా ఇంత కాదు. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా వారు అభిమానులతో పాలు పంచుకోవడం జరిగింది. సినిమా చాలా అద్భుతంగా ఉందని అదేవిధంగా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ గారి పైన తన నటనతోటి, తన యొక్క డైలాగ్ డెలివరీ తోటి, తన యొక్క యాక్టింగ్ తోటి, అంతేకాకుండా తన యొక్క డ్యాన్స్ తోటి మెస్మరైజ్ చేశారని తారక్ గారి పైన ప్రశంసలు కురిపిస్తున్నారు. కొరటాల శివగారు తన యొక్క మార్క్ చూపెట్టారని మాస్ ఎలిమెంట్స్ తోటి, అదేవిధంగా విజువల్ ఎఫెక్ట్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని సందర్భంగా చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క సినిమాను వీక్షించినటువంటి ప్రతి ఒక్క నటీనటులు వారి యొక్క సోషల్ మీడియా వేదిక ద్వారా సినిమా పైన వారి అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు తాజాగా ఆంధ్రప్రదేశ్ ఫైర్ బ్రాండ్ మాజీ మినిస్టర్, అదేవిధంగా నగరి మాజీ శాసనసభ్యులు అయినటువంటి సినీ నటి రోజా గారి యొక్క సినిమాను చూడడం జరిగిందట. సినిమా చూడడమే కాకుండా సినిమా ఏ రేంజ్లో ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదని, ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ తన యొక్క నటనతోటి వరల్డ్ వైడ్గా తన యొక్క నటనతోటి దున్నేశారని, అదేవిధంగా ట్రిపుల్ ఆర్కే ఆస్కార్ వస్తుందని అనుకున్న ఎన్టీఆర్ గారికి ఈసారి పక్కా ఆస్కార్ రావడం అని ఈ సందర్భంగా చెప్పడం. రెండు గంటలు మాత్రం థియేటర్లో కూర్చోలేకపోయామని ఫ్యాన్స్ హంగామా కానీ, అదేవిధంగా కొరటాల శివగారి యొక్క మార్క్ కానీ, అదేవిధంగా మూవీలోని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా అదిరిపోయిందని చెప్పడం జరిగింది. ఇక విఎఫ్ఎక్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా ఉందని, ఆ సముద్ర తీరాన ఫైట్ చేసే సీన్స్ కానీ ప్రతిదీ కూడా అందరినీ కూడా అలరించాయని సందర్భంగా రోజా గారు చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా.